హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసే ల్యాండు మొత్తం 11 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ 11 ఎకరాలకి తార్ రోడ్ల నుంచి కేవలం 1 లేదా 1.5 కిలోమీటర్ దూరంలో 20 నుంచి 25 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఆనుకొని ఉంటుందండి. ల్యాండ్ వరకు ప్రజెంట్ కార్ అయితే వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఈ ల్యాండ్ పక్కనే ఒక చెరువు కూడా ఉందండి. సో ఈ ల్యాండ్లో బోర్లు వేస్తే నీళ్ళైతే పడే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఈ పొలానికి దగ్గరలోనే ఫ్యూచర్లో వెలుగొండ కెనాలు వాటర్ వచ్చే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా మండల హెడ్ క్వార్టర్ నుంచి కూడా కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. మీరు వీడియోలో చూసే విధంగా ల్యాండ్ మొత్తం కూడా ఉంటుందండి. బొప్పాయి లేదా పండ్ల తోటలకి మంచి అనువైన నేల. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 7,50,000 రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.